ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా నీవే ఉంటావంటారు. ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా నీవే ఉంటావంటారు. ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా నీవే ఉంటావంటారు. పూలు పత్రి నీ పూజకు తెస్తే, కుడుములు ఉండ్రాళ్ళు కూరిమితో తెస్తే, పూలు పత్రి నీ పూజకు తెస్తే, కుడుములు ఉండ్రాళ్ళు కూరిమితో తెస్తే, ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? పండ్లు పాయసాలు ప్రేమతో తెస్తే, గారెలు బూరెలు భక్తితో తెస్తే, పండ్లు పాయసాలు ప్రేమతో తెస్తే, గారెలు బూరెలు భక్తితో తెస్తే, ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా నీవే ఉంటావంటారు. మొక్కజొన్నలు చెరుకు గడలు మరిన్ని తెస్తే, వెలగ పండ్లు సీతాఫలాలు విరివిగా తెస్తే, మొక్కజొన్నలు చెరకు గడలు మరిన్ని తెస్తే, వెలగ పండ్లు సీతాఫలాలు విరివిగా తెస్తే, ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? దానిమ్మలు దబ్బ పండ్లు దండిగా తెస్తే, కమలా ఫలాలు ఖర్జూరాలు కోరి తెస్తే, ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ ఎక్కడ చూసిన నీవే ఉంటావంటారు. ఎక్కడ ఉన్నా ఇక్కడికొచ్చి మా పూజలు నైవేద్యాలందుకొని, ఎక్కడ ఉన్నా ఇక్కడికొచ్చి మా పూజలు నైవేద్యాలందుకొని, మమ్ము దీవించగా ప్రేమగరావా, మమ్ము దీవించగా ప్రేమగరావా, పార్వతి తనయ పరమ పవిత్ర, మమ్ము దీవించగా ప్రేమగరావా పార్వతి తనయ పరమ పవిత్ర. ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ ఎక్కడ చూసిన నీవే ఉంటావంటారు. ఎక్కడ ఉన్నావు గణపతి ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ ఎక్కడ చూసిన నీవే ఉంటావంటారు. ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా నీవే ఉంటావంటారు.